నమస్తే, మా సిక్స్ టీవీ న్యూస్కి స్వాగతం. నల్లమాడ మండల పరిధిలోని వంకరకుంట పంచాయతీ ప్రజలకు సత్యసాయి నీటి సరఫరా నిలిచిపోవడంతో వంకరకుంట, సానెవారిపల్లి, బసిరెడ్డిపల్లి గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షాభావ పరిస్థితులు ఎదురవుతుండడంతో ఆ గ్రామాల పరిధిలోని పంచాయతీ బోర్లలో నీళ్లు కూడా ఇంకిపోతున్నాయి. వంకరకుంట గ్రామ శివారు గుండా నిర్మాణం జరుగుతున్న గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు పనుల కారణంగానే తమ గ్రామాలకు సత్యసాయి నీటి సరఫరా నిలిచిపోయిందని సర్పంచ్ కుళ్ళాయప్ప తెలిపారు. రోడ్డు పనులను నిర్వహిస్తున్న గుత్తేదారులు సత్యసాయి నీటి సరఫరా పైప్ లైన్ను ఈ ఏడాది మార్చి ఇరవై మూడవ తేదీన తొలగించారని, అప్పటి నుంచి తమ పంచాయతీ పరిధిలోని ప్రజలకు సత్యసాయి నీటి సరఫరా నిలిచిపోయిందని సర్పంచ్ వాపోయారు. రోడ్డు పనులు నిర్వహిస్తున్న వారికి పలుమార్లు విన్నవించుకున్నప్పటికీ నీటి సరఫరా జరిగే పైప్ లైన్ మరమ్మతులు చేయకపోవడంతో వంకరకుంట పంచాయతీ ప్రజలతో కలిసి రోడ్డు పనులు జరగకుండా అడ్డుకుంటున్నట్లు సర్పంచ్ తెలిపారు. కాగా వైఎస్ఆర్సీపీ నాయకులు టీడీ నాగరాజురెడ్డి అక్కడికి చేరుకుని రోడ్డు పనుల అధికారులతో చర్చించారు. రోడ్డు నిర్మాణం హర్షణీయమని, అయితే ప్రజలకు సరఫరా జరిగే నీటి పైపులను తొలగింపజేసి రోడ్డు నిర్మాణ పనులు చేపడుతూ ప్రజలకు నీటి సరఫరా జరగకుండా చేయడం మంచి పద్ధతి కాదని సూచించారు. రోడ్డు పనులను అడ్డుకుని అభివృద్ధి కార్యక్రమాలకు ఇబ్బంది కలగజేయడం సబబు కాదని, మూడు రోజుల లోపు నీటి సరఫరా పైప్ లైన్ను మరమ్మతులు చేసి నీటి సరఫరా జరిగేలా చూడాలని రోడ్డు పనుల గుత్తేదారులకు నాగరాజరెడ్డి సూచించారు. దీంతో రోడ్డు గుత్తేదారులు కూడా మూడు రోజుల లోపు పైప్ లైన్ మరమ్మతులు చేయకపోతే రోడ్డు పనులను అడ్డుకోవచ్చని, ఖచ్చితంగా పైప్ లైన్ మరమ్మతులు చేయిస్తామని పనులను ప్రారంభించడంతో సర్పంచ్ కుళ్ళాయప్పతో పాటు వంకరకుంట పంచాయతీ గ్రామాల ప్రజలు శాంతించారు.
ముఖ్యంగా ఈ ఈ మన నియోజకవర్గంలో అయితేనేమి, ప్రత్యేకంగా నల్లమాడ మండలంలో అయితేనేమి వర్షాలు చా కురవల సరిగా. వర్షాభావ పరిస్థితుల వల్ల బోర్లన్నీ బాగా ఎండిపోయినాయి. దానివల్ల తాగునీరు అయితేనేమి, మిగతా అవసరాలకు అవసరమైన నీరైతేనేమి దొరకడంలా. మరి ఆ పరిస్థితుల్లో కొంచెం ఎప్పుడో మరి ఎప్పుడో వారానికో పది రోజులకో సత్యసాయి వాటర్ వదులుతూ ఉంటే ఆ నీరుతో గ్రామస్తులు తమ జీవన శైలిని గడుపుకుంటూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే పోతూ ఉంది. ఈ వంకరకుంట గ్రామంలో అయితేనేమి, రెడ్డిపల్లి గ్రామంలో అయితేనేమి, వంకరకుంట గ్రామానికి సత్యసాయి నీరు సప్లై చేస్తూ ఉండే పైప్ లైను వీళ్ళు చేసే పనులు కార్యక్రమాల వల్ల అక్కడ పగిలిపోయింది, ఎక్కడో డ్యామేజ్ అయిపోయి ప్రస్తుతం వంకరకుంట గ్రామంలో నీరు లేక నీటి ఎద్దడి వల్ల మరి గ్రామస్తులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు.
దినచర్యలకు కూడా నీరు దొరకని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో గ్రామస్తులంతా మరి ఈనాడు వచ్చి ఈ ఎన్ఏ గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులను మాకు పైప్ లైన్ రివైవ్ చేయాలా, మా గ్రామంలో నీళ్ళు లేవు అని ఇక్కడ ధర్నా చేస్తూ ఉంటే మరి నేను కూడా వాళ్ళు వచ్చి పలకరించడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఎన్హెచ్ అథారిటీతో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి ఏడి మహేష్, మీరు రండి, ముందుకు రండి.
సార్ చెప్పండి. ఉన్నా.
నరేష్, మరి వాళ్ళు కూడా ఉంటే బెటర్గా. మరి మరి సర్పంచ్ అయితేనేమి, ఊపిరి అయితేనేమి, మిగతా చాలామంది కూడా ఇక్కడ గ్రామస్తులంతా వచ్చినారు. మరి వాళ్ళంతా కూడా మాకు ఏదన్నా అష్యూరెన్స్ ఇస్తే మేము ఈరోజు ధర్నా ఆపుతాము అంటే ఇప్పుడు వాళ్ళు మరి గ్రీన్ఫీల్డ్ హైవే వాళ్ళు రేపు మర్నాడు సాయంకాలం లోపల రెక్టిఫై చేస్తామన్నారు. మరి మర్నాడు సాయంకాలం లోపల మేము చేయకపోతే మీరు మళ్ళీ ధర్నా చేసుకోవచ్చు అని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి నేను గ్రామస్తులకు కూడా విజ్ఞప్తి చే చేసేది ఏమంటే అభివృద్ధి కార్యక్రమాలకు మనం సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మర్నాడు సాయంకాలం వరకు చూద్దాము, మరి వాళ్ళు రెక్టిఫై చేయకపోతే మరి శుక్రవారం మళ్ళీ ధర్నాకు అవసరమైతే నేనే వచ్చి కూర్చుంటాను అని చెప్పడం జరిగింది. వాళ్ళు మరి గ్రీన్ఫీల్డ్ హైవే వాళ్ళు ఇప్పుడే కొద్దిగా స్టార్ట్ చేస్తామంటున్నారు.
ఇప్పుడే పనులు స్టార్ట్ చేస్తారని చెప్పి.
ఆ వర్క్కి సంబంధించినటువంటి మరి పైప్ లైన్కు ఇది తీయడం అయితేనేమి, ఛానల్ తీసే తీయడానికి ఇప్పుడే వర్క్ చేస్తాము, మొత్తం వర్క్ మర్నాడు సాయంకాలంకి కంప్లీట్ చేస్తామన్నారు. లేని పక్షంలో శుక్రవారం మీరు ధర్నా చేసుకోవచ్చని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి గ్రామస్తులకు నేను చెప్పేది ఏమంటే అభివృద్ధి కార్యక్రమాలకు మనం సహకరించాలా, మరి వాళ్ళ వాళ్ళ డైలీ వర్క్ వాళ్ళు చేసుకొని లేని నచ్చ చెప్పడం జరుగుతోంది. గ్రామస్తులు కూడా విని సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఎన్ గ్రీన్ఫీల్డ్ హైవే వాళ్ళకు చెప్పే చెప్పేది ఏమంటే చెప్పిన పని సజావుగా చేసి మరి వాళ్ళకు కూడా ఎలాంటి కార్యక్రమాన్ని కార్యక్రమాలకు గ్రామ ప్రజలు అడ్డు రాకూడదని రాకుండా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
నమస్కారం.
చేయడానికి రోడ్డు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇన్ని రోజులు.
గత సిక్స్ మంత్స్ నుంచి మనకు ఈ సత్యసాయి వాటర్ లైన్ డ్యామేజ్ అయింది. మనము గ్రీన్ఫీల్డ్ హైవే వాళ్ళకు చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను, ఎలాంటి వాళ్ళు చర్య తీసుకోలేదు. కావున ఈరోజు వంకరగుంట గ్రామంలో దండో రేపించి అన్ని గ్రామ ప్రజలను పిలిపించి ఇక్కడ ధర్నాకు చేస్తామని చెప్పినాము. వాళ్ళు ఇప్పుడు స్పందించి మన హైవే దగ్గరికి వచ్చినారు. వాళ్ళు శుక్రవారం లోపల మనకు వాటర్ వచ్చేటట్లుగా మార్గం సుగమం చేస్తామని కోరుకుంటున్నాం.
వంకరకుంట గ్రామం దగ్గర కొంచెం పైప్ లైన్ మా పనుల్లో భాగంగా స్వల్పంగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. మా నోటీస్కి నిన్న రావడం జరిగింది. ఈరోజు మేము దాన్ని రెక్టిఫై చేసి ఎల్లుండి లోపల వాళ్ళకి ఏమన్నా ఉంటే కూడా రెక్టిఫై చేసి హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ఇచ్చేదానికి మా ప్రయత్నం చేస్తామని కూడా చెప్తాం.